ఫన్ బకెట్ భార్గవ్ ఇతని గురించి ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది సోషల్ మీడియాలో. ఇతను చిన్న చిన్న వీడియోలు చేసుకుంటూ పెద్ద స్థాయి వీడియోలు చేసే అంత రేంజ్ కి ఎదిగి మంచి ఫన్ ని క్రియేట్ చేశాడు. సోషల్ మీడియాలో ఈయనకు లక్షలలో ఫాలోవర్స్ ఉన్నారు. కానీ ఈ రోజు ఏవి కూడా ఏవి కూడా అతని శిక్ష పడకుండా ఆపలేకపోయినాయి. ఎంత ఉన్నా గానీ, ఎన్ని డబ్బులు ఉన్నా గానీ, ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా చేసిన తప్పుకు శిక్ష అనుభవించక తప్పదు. చట్టం దృష్టిలో అందరూ సమానులే. ఫన్ బకెట్ భార్గవ్ పైన విశాఖపట్నం కోర్టు తీర్పునైతే ఇచ్చింది. మైనర్ బాలిక పైన లైంగిక దాడి చేయడంతో విశాఖపట్నం కోర్టు అయితే ఇరవై ఏళ్ళు కారాగార శిక్ష అమలు చేసింది. టిక్ టాక్ లో చాలా ఫేమస్ అయిన ఫన్ బకెట్ భార్గవ్ వీడియోలు చేసే క్రమంలో అయితే మైనర్ బాలికని నాతో వీడియోలు చేస్తే నిన్ను బాగా ఫేమస్ చేస్తానని నమ్మించి ఆమెనైతే లొంగపరుచుకొని లైంగిక దాడి అయితే చేశాడు. ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ కావడంతో వాళ్ళ అమ్మ నాన్నలు గుర్తించి పిఎస్ లో అయితే ఫిర్యాదు అయితే చేశారు. మా ఇంట్లో ఆడపడుచుకు జరిగినట్టు ఇంకా ఏ ఇంట్లో ఆడపడుచుకు జరగకూడదని ఫన్ బకెట్ భార్గవ్ ఎంత బతిమలాడినా వినకుండా పిఎస్ లో అయితే ఫిర్యాదు అయితే చేశారు. ఫన్ బకెట్ భార్గవ్ కు పోక్ కేసు కింద ఇరవై ఏళ్ల కారాగార శిక్షనైతే విధించారు. అలాగే బాధితురాలకు నాలుగు లక్షల నష్టపరిహారం ఇవ్వాలని ఆదేశించారు.